అశేష హాస్యాన్ని ఆదరిస్తున్న శ్రోతలకు నమస్కారం. ఈ కంప్యూటర్ కాలంలో ఎంతో బిజీగా ఉన్న శ్రోతలకు నవ్వుల పువ్వులు పూయించడానికి ఈ క్యాసెట్ను మీ ముందుంచుతున్నాము. ఇందలి పాత్రలు, సన్నివేశాలు ఎవరినీ ఉద్దేశించినవి కావు, కేవలం నవ్వుల పువ్వులు మాత్రమేనని సవినయంగా మనవి చేస్తున్నాం. ఈ క్యాసెట్ ద్వారా కామెడీని ఆస్వాదించండి. మరి మనం ఎన్నో పెళ్లిళ్లకు వెళ్తుంటాం, ఎన్నో పెళ్లి సంబంధాలు మాట్లాడుతుంటాం. కానీ ఓ గమ్మత్తైన పెళ్లి సంబంధం గురించి మాట్లాడుతున్న ఈ వెరైటీ కామెడీ మాటలు విందామా?
ఆ అందరు వచ్చినట్టున్నావా పెద్ద మనుషులు?
వత్తుర్రిగా వాళ్ళు వత్తనే ఉన్నారు. ఓ మల్లేశం,
అత్తరా?
బాకిలో నీళ్ళు పోసినా?
ఆ పోసిన.
ఏకి సాపేకి పిల్లగా నవీను, ఓ నవీను, ఎటువా ఈ పిల్లగాడు ఏమైనా తిరుగుడు గిర్ర గిర్ర.
ఆ, వేసినా.
నీ పెద్ద మనుషులు వచ్చిర్రు సాపేయి.
నాకు మాకు జాగ్రత్త,
ఓ పిల్ల సాపేయి. ఏ పిల్లగాని ఎందుకు బెదిరిస్తున్నావు? తీయ కూర్చుంటా అయ్యో కూర్చున్నా. ఏ మల్లేశానా, నువ్వు ఈ పీట మీద కూర్చో పెద్ద మనిషి అన్నప్పుడు. అయ్యో ఏ అవ్వ, మీకు తెలియని పెద్ద మనిషి అన్నాడు.
నాకు మస్తు
కూర్చో కూర్చో కూర్చో.
అందరు వచ్చినట్టేనా? అందరు వచ్చినట్టే.
కూర్చున్నాం.
ఆ, అందరు వచ్చినట్టే.
ఓరి మల్లేశం ఇట్రా, గీ వచ్చిన వాళ్ళ కింద తెచ్చి పుత్తూరా.
ఏంటిదయ్యో పూసేది?
అరే బొట్టయ్యా, బొట్టు బొట్టు.
ఏ బొట్టు పెడతారు కానీ వాళ్ళ పూతారువా?
ఆ, మా కులంలో ఊసుడే.
ఆ పూసుడో పెట్టుడో గాని మరి పిల్లగాడు ఏం పని చేస్తాడే?
పిల్లగాడు ఏం పని చేస్తాడు అంటున్నావా? పిల్లగాడు చేసే పని చెప్తే సల్ల చెమటలు పుడతాయి.
అగో ఏమో సలా ఏమిటలు పుట్టావా, పుడతాయన పడుతుందయ్యో. అంత పెద్ద పని ఏం చేస్తాడు పిల్లగాడు?
ఏం పని చేస్తాడా?
ఆ,
పంపు కొడతాడువా?
ఏంది ఏం మాట మాట్లాడుతున్నావా నువ్వు? ఏం పంపు కొడతాడా పడుతుంది? పంపు కొడతాడా పిల్లగాడు?
అవునా, సైకిల్ కంపెనీలో పంపు కొడతాడు పిల్లగాడు.
ఓ సైకిల్ కంపెనీలో పంపు కొడతాడు. అవ్వ నువ్వు భలే ఉన్నావేందా?
అబ్బా ఏం పని, నిజంగానే చల్ల చెమటలు పుట్టినట్టు ఆయనే.
అవునా, మరి పిల్లగానికి ఏమన్నా తాగుడు అలవాటు గిట్ల ఉండదా?
ఆ అలవాట్లు అంటే ఏమున్నాయే, యోగి అడవైన పొడవైన బీర్లు విస్కీలు అయితే అస్సలు తాగడు పోరాడు. ఏమున్నా ఈ కాసిలి కళ్ళు సీసాలు రోజుకో పద్ద ఆగుతాడయ్యా.
మంచిది. మరేమన్నా బిడిలు గిట్ల తాగుతాడా పిల్లగాడు?
ఆ బీడీలు ఏముందే, యోగి ఆల్తు పాల్తు సిగరెట్లు బీడీలు అయితే ఏమో తాగడు పోరాడు. ఏం తాగినా ఇక రోజుకో ఐదు పది గంటల చుట్టాలు తాగుతాడు అయ్యా.
అయ్య్ అబ్బో, ఈ సంబంధం కుదిరేటట్టే ఉందిరో.
అరే ఓ తాగుపోతాడా నువ్వు? సపడే ఊకో.
ఏయ్ అగో నేనుండద్దా ఈడ?
గిదేవలా గిల్లకి రానిచ్చింది ఇన్ని బడగల కొట్టరు.
నేనుండద్దా? నువ్వు బాగా మాట్లా, నేనుండద్దా ఈడ?
ఏ ఇన్ని బడగల కొట్టరు.
ఎల్లగొట్టుడు ఎందుకా? నేను పోనా? పోతున్నది మా పోతున్నది.
ఆ, ఏ పోనీయవా ఇంకా తాగుబోతాడు ఏంది కానీ మరి పిల్ల గురించి ఏం చెప్తారే?
ఇక పిల్ల గురించి చెప్పాలంటే ఇక పిడుగులు పడ్డంత పని అవుతుంది.
ఆ ఏంది ఏమో పిల్ల గురించి అడిగితే పిడుగులు పడతాయని పడుతుంది, ఇంతకేం చేస్తుంది పిల్ల?
అరే గద్దెలో అనే క్లీన్ అండ్ గ్రీన్ కంపెనీలో పనిచేస్తుంది.
ఏందే క్లీన్ అయింది ఏంది, గ్రీన్ అయింది ఏంది, కంపెనీ ఏంది, ఏమో కొత్తగా కనబడుతుంది ఇది.
ఏ సినిమా టాకీస్లా ఊడుతుంది.
అబ్బో సినిమా టాకీసులు ఊడుతుంది. అబ్బా ఏమి జోడే పోరానికి పోరికి, వాడేమో సైకిల్ కంపెనీలో పంపు కొడతాడు, పోరి టాకీసులు తుడుతుంది. అబ్బా ఏం జోడే. మరి పిల్లకేమన్నా అలవాట్లున్నాయా పెద్ద మనిషి?
ఇక అలవాట్లు అంటే ఇది వరకు ఉన్నాయే ఉన్నాయి అలవాట్లు, ఇక కొత్తగా అయితే ఇప్పుడు ఏం లేవు మరి.
ఇది వరకున్న అలవాట్లు ఏందాయో?
ఆ రోజుకు ఏడెనిమిది విమల్ గుట్కలు, ఓ నాలుగు సిమ్ల గుట్కలు, ఏదో ఉపోసకు పొద్దుగాల పొద్దుకి ఓ పిడికెడ తంబాకు దవడకు వస్తుంది గంతే. ఏముందే ఇవేమన్నా లోకంలో లేని అలవాట్లా ఏంది?
అబ్బా ఏం సంబంధమే ఇది, వందేళ్ల సంబంధం కాదే ఇది, వెయ్యేళ్ల సంబంధం ఉన్నట్టుంది. మరి పిల్లగానికి ఏమైనా పెట్టుబోతలు పెడతారానే?
ఇక పెట్టుబోతలంటే మంచిగానే పెడతాం, పిల్లగానికి తగ్గట్టు పెడతాం.
అగో పిల్లగానికి తగ్గట్టు అంటే పెడతామంటే పది మంది ముంగట చెప్పుర్రి మరి.
ఇక పది మంది ముంగట మీరు చెప్పమంటారు కాబట్టి ఇక చెప్తాం. చెప్పేది ఏమున్నది కానీ ఇగో ఒక ప్లాస్టిక్ బకెటు, ఓ బిందె, ఇక అవతలకి ఇవతలకి పోయేటందుకు ఓ జగ్గు, ఇక మా ఆనవాయితీ ప్రకారం ఓ చిప్ప, ఓ కడుముంత.
అగో ఏందయ్యో పిల్లగానికి బట్టలు పెట్టరా ఏంది?
అగో బట్టలు పెట్టరా అంటే ఏమో గమ్మత్ మాట్లాడబడుతున్నా, నువ్వు మాయిలమేది కాబట్టి బట్టలు ఎందుకు పెట్టమయ్యా? ఇగో మా పెద్ద కొడుకు ఈ రెండు పాత అంగీలు రెండు పాయింట్లు ఉన్నాయి, అవి జర్ర పొట్టిగా చేపిస్తే చాలు గంతే, బట్టలు ఉన్నట్టేనే. ఇక చెప్పులైతే మొన్న గుడికి పోయి రాగా మా చిన్న కొడుకు అద్దురానంగా ఏ కొత్త బావకు వనికత్తాయని ఎవనియో కొత్త ఏ చెప్పులు తొడకొచ్చిండు. ఇప్పుడు ఆ చెప్పులు మా వాళ్ళు అవతలకి ఇవతలకి వంగ తొడుక్కుంటారు, ఆ చెప్పులు పెడతాం. ఇక పిల్లగానికి పండుకోనటానికి ఓ రెండు జోర బొంతలు పెడతాం.
ఇంకేందయ్యో పర్వాలేదు, మంచిగానే ఉన్నాయి పెట్టుబోతలు. మరి అయ్యా మరి పిల్లకు ఏం పెడుతుర్రు మరి పిల్లగానోళ్ళు?
ఏ పిల్లగాడు ఏం పెడతాడంటే పిల్లగాడు ఎల్లిన కాడికి పెడతాడు.
వెళ్ళిన కాడికంటే దబ్బని వెళ్ళది.
ఆ ఎందుకు ఎల్లది? ఎల్లందే లగ్గం చేసుకుంటాండా? అరే పిల్లలు చెప్పినట్టు పిల్లగానోళ్ళు చెప్పేదానికి ఏందా? ఏ నువ్వు చెప్పవా పిల్లగానోళ్ళు?
అయ్యా చెప్పుడంటే మేము కూడా పెడతాం అయ్యా. ఇగో మా తరపు నుంచి పిల్లకు పావు కిలో ఇనుపై కమ్మలు చేపిస్తాం అయ్యా. ఇక అర్ధ కిలో పట్టగొలుసులు చేపిస్తాం.
అయ్యో మరి పావు కిలో కమ్మలు అవి అంటే ఏ బా తక్కువ కాదా అయ్యా?
మరి మాకు వెళ్ళిన కాడికి వెట్టనే పడుతుంది మేము అయ్యా. ఇవాళ రేపు ఇని మేము నగ్గ ఉందా, ముట్టుకుంటే సుర్రుమంటుంది.
మరి పిల్లకేమన్నా బట్టలు పెట్టరా?
ఆ, బట్టలు ఎందుకు పెట్టామయ్యా? నువ్వు బట్టలు పెట్టరా అని దీర్ఘం తీసి మాట్లాడుతుర్రు. బట్టలు ఎందుకు పెట్టామయ్యా? ఆ? ఇక పిల్లగాని తల్లి పనిచేసే కాడ ఎత్తుకొచ్చిన రెండు పాత చీరలు ఉన్నాయి, అవి పెడతాం పిల్లకు. ఆ? ఇక ఆడిడ పెంట మీద ఏరుకొచ్చిన ప్లాస్టిక్ గాజులు ఉన్నాయి, అవి కూడా పెడతాం, పిల్లకే పెడతాం. ఆ? ఇక చెప్పులంటే నా పెళ్ళామి రెండు పాత చెప్పులు ఉన్నాయి, గూడలు ఊసిపోయినాయి. ఇక వాటికి రెండు కొత్త గూడలు పెట్టిస్తే అవి చెప్పులు ఉన్నట్టేనా, ఇక ఆ చెప్పులు కూడా ఆయనతో పెడతాం.
ఆ మరి భోజనాల గురించి మాట్లాడుకుందాం. భోజనాలు ఎట్లా పెడతారు?
ఓ పెద్ద మనుషులు గాయనేటో పోబట్టే మళ్ళా నువ్వు ఇటు రాయే.
అరే నువ్వు రావా అయితే కూర్చో, నువ్వు ఎదుగుతా అయిపోతుంది ఇక.
ఇంత భోజనం ముచ్చట మాట్లాడిపోతే అయిపోతుంది కదా. ఓ రాయ నర్సు, నువ్వు ఇట్రా.
అరే కూర్చోవా. అరే
ఏందా ఏంది చెప్ప, భోజనాలా మాట్లాడుకుందాం.
అరే ఏ కూర్చోని రే అంత.
మరి భోజనాలు ఎట్లా పెడతారని అంటారు కానీ మరి భోజనాలు అంటే మీరు కూసుండి తింటారా మరి అడక తింటారా?
ఏంది అడక తినుడేంది, కూకుండి తినుడేంది, అది మాకేం అర్థమైతలేదు.
కూసుండి తినుడు అంటే ఇత్తరాకులు ముంగటేసి పెడతారు. అడక తినుడు అంటే ఇక సిప్ప చేతిలో పట్టుకోవాలి, ఎవరి వాళ్ళు తినాలి.
భలే సంబంధమే. సరే మరి ఎట్లయితే అట్లే, మరి విచారం చేసుకొని మాట్లాడతాం. ఏమంటారా పెద్ద మనిషి రాయనార్చు?
ఏ భోజనాలు ఏముంది, ఎట్లయితే అట్లయితే ఇలా సంబంధం అయితే కుదిరింది.
ఏ రాజు రారా ఇక, ఏ రాజు, ఏ నవీను ఇక పోదంతా బిడ్డ పొద్దు.
అయ్యో దేవయ్య నువ్వు ఎటు పోబడితే ఈడ కళ్ళు చెప్పిరు కాదు. ఈ ఇంత ఇంత ఏ ఈడ దాకా వచ్చిన కూసా నేను.
ఏ నీ కల్లాశకు వచ్చిన నేను రాలే. ఏ ఏ కాయమైనాక చూస్తాను తీయే ఇక.
ఇంకేముందా ఇక భోజనాల గురించి
ఇగో కాయమైనాక
ఓ నవీను కొన్ని నీళ్ళు బిడ్డ.
మాట్లాడుకున్నట్టయితే.
కొన్ని నీళ్ళ బిడ్డ బాబా, కొన్ని నీళ్ళు ఇరా నాయన.
అవ్వోయ్ కొన్ని నీళ్ళు రాదు బిడ్డ.
అబ్బా
అవ్వ ముసలానికి బాగానే అవుతుంది. అవ్వ నువ్వు సంబంధం మాట్లాడే వరకు మహిళ మీద అయిపోతుంది.
ఏ కానీ
భార్య నీళ్ళు ఇవ్వంటే ఇష్టం ఉన్నట్టు.
ఏం సంబంధమయ్యా నరసయ్య, కానీ పిల్లగాడు పిల్లకు మాత్రం ఏం జోడి కలిసిందే అబ్బా.
అవునే అవునా, నిజంగానేనే అబ్బా.
మా ఇటువంటి సంబంధాలు నా పుట్టువరం తెలిసినప్పటి నుంచి నేను ఇప్పుడే ఇది చూసుడు
ఏ నేను
ఏ గో ఓ రాయనర్సు, ఇగో నా తాతల నాడు కానీ నా బాబుల నాడు కానీ ఇటువంటి సంబంధం నేను ఎప్పుడు చూడలేదని నీ బాంచని దండం పెడతా.
ఇంత చక్కటి సంబంధం. ఏ కానీ ఇది ఖచ్చితంగా వెయ్యేళ్ళదే, ఈ సంబంధం మాత్రం వెయ్యేళ్ళదే.
ఆ వెయ్యేళ్ళదే పంట ఇది. అబ్బో ఏ వెయ్యేళ్ళ పంటనే.
నేను అప్పుడే చెప్పిన కాదే.